الله أكبر، الله أكبر، الله أكبر. الحمد لله. اهدنا الصراط كشجرة طيبة أصلها ثابت وفرعها في السماء لعلهم يتذكرون. خبيثة اجتثت من فوق الأرض ما لها من. الله أكبر، الله أكبر.
అస్సలాము అలైకుం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో, ముఖ్యంగా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున బక్రీద్ పండుగ ఎంతో సంతోషంగా ముస్లిం సోదరుల సోదరిమణులందరూ కూడా జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేసి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. త్యాగానికి సేవకు మారుపేరు బక్రీద్ పండుగ. ప్రతి ఒక్కరూ కూడా ఈ బక్రీద్ పండుగ సందర్భంగా అనేక రకాలుగా పేద ప్రజలకు పనికొచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఆచారాలని పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఈరోజు పేద ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో చేసేటువంటి పండుగ బక్రీద్ పండుగ. ఈ పండుగ రోజు ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి సోదర భావంతో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ ఈ పండగ సంతోషాన్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి బక్రీద్ శుభాకాంక్షలు. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ముస్లిం మైనారిటీల పట్ల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా పండగ పండగలతో పాటు వారికి కావాల్సినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ ముందుకు సాగుతుందని తప్పకుండా నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా పేరు పేరున చెప్తా ఉన్నా, మీకు ఎటువంటి అవసరం వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా నిత్యం మీతో పాటు ఉండడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిరంతరం ప్రజలతో, అన్ని వర్గాల ప్రజలతో కూడా వారికి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేపట్టడంలో నేను ముందుంటానని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, నిన్న వర్షం కురిసినప్పుడు కూడా పెద్ద ఎత్తున ఈ ముస్లిం కాలేజీలో నీళ్లు ఆగిపోయినప్పుడు కూడా మున్సిపల్ సిబ్బంది అలాగే శానిటరీ సిబ్బంది సేవలను వినియోగించుకొని ఈరోజు పండగ ప్రతి ఒక్కరూ ఈద్గాలో నమాజ్ చేసుకునేటువంటి విధంగా రాత్రంతా ఇక్కడ నుంచొని కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందుకని మున్సిపల్ సిబ్బందికి అలాగే శ్రేణులు ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.